దేవుని పరిశుద్ధమైన నామమును బట్టి దేవుని పిల్లలైన మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల వేళ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 62వ అధ్యాయములో నుండి ఒక వాక్య పఠనాన్ని మనము నేర్చుకుందాము. దైవికంగా మనము బలపరచబడదాము. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 4వ వచనము. విడువబడిన దానవని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. దేవునికి స్తోత్రం. విడువబడిన దానవని ఇక మీదట నీవనబడవు. చాలామంది కూడా దిక్కుదోచని పరిస్థితిలో, దీనస్థితిలో, ఒంటరి పరిస్థితిలో ఉంటున్నారు. చాలామంది సిస్టర్స్ కూడా మానసికమైన స్థితిలో ఆలోచన భారంతో కృంగిపోతున్నారు. వారికి ఉండబడినటువంటి సమస్యలు వేరొకరికి పంచుకోవటానికి కూడా చెప్పుకోలేనటువంటి కష్టకాల ఇబ్బందులు వారు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ నీ ఆలోచన వినటానికి, నీ బాధను పంచుకోవడానికి, నిన్ను అర్థం చేసుకోవడానికి నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు నీ కోసము దేవుడు వేచి ఉన్నాడు. సహోదరి, ప్రియ సహోదరి, నీవు గమనించుకో ఆ విషయము. నీ కడుపులో ఉన్న బాధను, కష్టాన్ని నువ్వు దేవునితో పంచుకో. మనుషుల సహాయం వ్యర్థమని ప్రభు లేఖనము సెలవిస్తుంది. మనుషులకు చెప్పుకోవటం వలన, మనుషులకు తెలియజేయటం వలన, వారి వలన నీకు అనుకూలమైనటువంటి సౌకర్యాలు, మరి లాభదాయకమైన ఆలోచనలు దొరకవచ్చు, దొరకపోవచ్చు. కానీ నీవు దేవుని ఆశ్రయిస్తే ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. నీకు ఏ మేలైనా తన ద్వారా చేయగలడు. నిన్ను విడవడు, ఎడబాయడని జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి కష్టకాల పరిస్థితుల్లో ఉన్నవారిని ఎవరు ఓదార్చలేరు, బలపరచలేరు. కానీ దేవుడు సహాయకుడు, గొప్ప సహాయకుడని ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాడైన దాని ఇక నీ దేశమును గురించి చెప్పబడదు. నీ దేశం అనగా ఉదాహరణకు నీ కుటుంబమే. ఆ కుటుంబం మంచి కుటుంబం కాదని ఎవరో ఎలివేసినట్టు, ఎవరో పేర్లు పెట్టినట్టు, ఎవరో నిందించినట్లు, ఎవరో కించపరిచినట్టు ఈ దినాన నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు లేదా నీ పరివారం అలాంటి ఇబ్బందులు గనక ఎదుర్కొంటే దేవుడు ఆ మచ్చను, ఆ మరకను, ఆ డాగును కొట్టివేసి మరి విడుదల చేసి నీకును నీ కుటుంబానికి మంచి పేరును, ఘనతను ఇవ్వబోచున్నాడు. అందుకే దేవుడు ఈ మాట అన్నాడు, నీ దేశమును గూర్చి ఇక పాడైనదని చెప్పబడదు. అంటే దేవుడు దీనస్థితిలో ఉన్న మిమ్మల్ని హెచ్చించటం, పడిపోయిన స్థితిలో ఉన్న మిమ్మల్ని బలపరచటము, మరి చెడ్డ పేరు గావించబడ్డ మీ కుటుంబానికి తిరిగి మంచిని సమకూర్చటం, అనేకుల ముందు మీ తల ఎత్తి అనేకుల ముందు మిమ్మల్ని ఘనపరిచే విధంగా దేవుడు ఆశీర్వదించబోచున్నాడు. కనుక అనేకుల కంటే మొదటివారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు అని వాక్యలేఖనము సెలవిస్తుంది. గనక ఏ స్థితిలో పడిపోయామో ఆ స్థితిలో నుంచి దేవుడు తప్పకుండా నిన్ను లేవనెత్తి నీ కుటుంబాన్ని బలపరిచి అనేకుల ముందు నిలబెట్టబోచున్నాడు. నీ శత్రువు ఎదుట నీకు భోజనము దేవుడు సిద్ధపరచనున్నాడు. కనుక దేవుడి సహాయము పొందుకో, దేవుని ద్వారా మేలులు అందుకో, దేవుణ్ణి త్రోసివేయకు, దేవుణ్ణి తృణీకరించకు. దేవుని వద్ద నీ కష్టము, నీ యొక్క బాధ, నీ యొక్క దుఃఖము, నీకుండబడిన మానసిక ఒత్తిడి, విచారణము అన్ని మరి దేవునితో చెప్పుకో సహోదరి. దేవుడు నీకు తప్పకుండా మేలు చేస్తాడు. ఒకవేళ సహోదరులకైనా ఈ బాధ ఉంది అంటే లేదు, పురుషులకు కూడా మరి సహోదరులకు కూడా ఇటువంటి సమస్యలు కొన్ని ఉన్నవి. కానీ నీ సమస్యకు విడుదలనిచ్చేది దేవుడు, నీ కష్టకాల పరిస్థితుల నుంచి నిన్ను లేవనెత్తేది దేవుడు. జిగటగల దొంగ ఊబిలో నుండి, సాతాను చేతిలో నుండి, వాడి అపంద మస్తకాల నుంచి నిన్ను విడిపించి గొప్ప చేసి నీకు మంచి ఘనతనివ్వగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నా సహోదరుడా, ఎట్టి పరిస్థితిలోనూ దేవుని నామాన్ని త్రోసివేయకు, దేవునికి దూరంగా బ్రతకకు. ఎందుకంటే దేవుడు నీకు మేలు చేయటానికి వచ్చాడు తప్ప నిన్ను నష్టపరచటానికి, నీకు చెడ్డ పేరు ఇవ్వటానికి రాలేదు. కావున దేవుని కృపను పొందుకోవాలి. అందరూ కూడా ఆ మేలులను రుచి చూడాలి. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని పరిశుద్ధ బైబిల్ లేఖనము మనకు సెలవిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం. హెప్సిబా అని నీకును, బ్యూలా అని నీ భూమికి నీ పేర్లు పెట్టబడును. హెప్సిబా అనగా ఇష్టురాలు. ఒకవేళ సహోదరి, నీవు లోకంలో ఉండబడిన ప్రజలకు, నీ చుట్టూ బంధువులకు, నీ స్నేహితులకు, నీ రక్త సంబంధులకు, నీ అన్నదమ్ములకు, నీ అక్కజెల్లెళ్లకు అందరికీ నువ్వు అయిష్టంగా మారి ఉన్నావేమో, కానీ దేవుడైతే నిన్ను చాలా మృదువుగా చక్కగా ఇష్టపడి ఏ పేరు పెడతా ఉన్నాడు? హెప్సిబా అని పేరు పెట్టబోతా ఉన్నాడు. హెప్సిబా అంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు ఉండబోచున్నావు. హెప్సిబా అనగా అర్థము ఇష్టురాలు. దేవునికి ఇష్టమైన కుమార్తెగా నీవు ఉన్నావు. కాబట్టి నీకు ఈ లోకములో ఎవరు ఉన్నా, ఎవరు లేకపోయినా, ఎవరు నిన్ను ఆదరించినా ఆదరించకపోయినా, దేవుడు నిన్ను ఆదరించి, దేవుడు నిన్ను హక్కున చేర్చుకొని తన రెక్కల నీడలో భద్రపరిచి నిన్ను హెచ్చించటానికి దేవుడు కృపచూపువాడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి, బాధపడకు, కన్నీళ్లు విడవకు.
దుఃఖించకు. నీ కష్టమును పంచుకోవడానికి, నీ యొక్క ఇరుకులు ఇబ్బందులు దూరపరచడానికి, నిన్ను విడిపించి గొప్ప చేయడానికి, నీ చేయి పట్టుకొని నిన్ను ముందుకు నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడన్న సత్యము నువ్వు మరవవద్దు. ఆ విషయంలో నువ్వు నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే దేవుడు గొప్ప సహాయకుడు. ఆయన నీ హృదయాలయంలో ఆయనకు చోటిచ్చి నువ్వు దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వు. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, బలపరిచి ముందుకు నడిపించనున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఇంకొక మాట ఉంది, బ్యూలా అని నీ భూమికి నీ పేర్లు పెట్టబడును. బ్యూలా అనగా ప్రతివత. చెడ్డ పేరు మోసే సహోదరులు ఉన్నారు, తెలిసి తెలియక నిందలు మోసేటటువంటి సిస్టర్స్ ఉన్నారు. వారు పాపము చేయరు, కానీ లోకము వారిని అలా నిందిస్తూ ఉంటుంది. నేనే తప్పు చేయకపోయినా లోకము నన్ను ఇలా నిందిస్తుంది, బాధిస్తుందని నీ మనసులో భంగపాటుగా నువ్వు బాధపడుతూ ఉంటే నీ బాధను పంచుకోక ఇంకా నాలుగు మాటలు అనేవారు లోకములో ఉండవచ్చు. కానీ దేవుడైతే మరి వ్యభిచారాలైనటువంటి స్త్రీని రాళ్లతో కొట్టినప్పుడు మరి తన దగ్గరకు వచ్చి అయ్యా నన్ను కాపాడు అని యేసయ్య దగ్గర మోకరించినటువంటి ఆ సహోదరిని మరి దేవుడు కాపాడి అక్కడ వారు వచ్చిన వారితో మీలో పాపము చేయని వారు ఎవరైనా ఉంటే వారు మొదటి రాయి వేయండి అని దేవుడు వారిని క్వశ్చన్ చేసినప్పుడు అందరూ కూడా వారి వారి పాపములు జ్ఞాపకం చేసుకొని మరి ఆ రాళ్ళు కింద వదిలిపెట్టేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం మన వాక్యంలో చూస్తున్నాము. కాబట్టి దేవుడు ఆ కుమార్తెని అమ్మా అని ప్రేమగా పిలిచి ఉన్నాడు. అమ్మా అని ఎంత ప్రేమున్నోళ్ళనో మనం పిలుచుకోగలం. కాబట్టి దేవునికి మనం బిడ్డలం. ప్రియ సహోదరి, నువ్వు బాధపడొద్దు. నిన్ను పెట్టే నిందల వలన నువ్వు కించపరచబడుతున్నావని బాధపడాల్సిన పని లేదు. దేవుడు నిన్ను ఆదరించి అమ్మా అని ఇష్టురాలుగా చేసుకొని నిన్ను ప్రేమించి తన హక్కున చేర్చుకొని మరి దేవుడు అక్కడ ఒక సందేశం ఇవ్వటం జరిగిందమ్మా, ఇక మీదట నువ్వు ఏ పాపము చేయకు, కానీ నన్ను వెంబడించుము అని అక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి ఒకవేళ నీ జీవితం ఎలాగుందో ప్రభువుకే తెలుసు. కనుక నిన్ను నువ్వు ఒప్పుకొని, నీ పాపములు ఒప్పుకొని తగ్గించుకొని ప్రభు వైపు తిరుగు. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నిన్ను అద్భుతంగా ఆశీర్వదించబోతున్నాడు. అమ్మా అని హక్కున చేర్చుకున్నట్టుగా, పాపాత్మురాలైనటువంటి స్త్రీని హక్కున చేర్చుకున్నట్టుగా నీ మీద కూడా కనికరం చూపి నిన్ను, నీ పిల్లల్ని, కుటుంబాన్ని కట్టి దేవుడు అభివృద్ధిలోకి నడిపించనున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. కింది మాటలో గనక ఇంకా చూసుకుంటే, యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు. ఎప్పుడైతే నీవు ఆయన చేతిలో పడతావో, ఆయన నీ జీవితాన్ని పరిమళ వాసనగా చేసి లేదా అద్భుతముగా మార్చి ఆశీర్వాదకరంగా తీర్చిదిద్ది అప్పుడు నిన్ను బట్టి దేవుడు ఆనందించుచున్నాడు. కాబట్టి నీవు ఒప్పుకుంటే, పాపములో నుంచి నువ్వు తప్పుకుంటే, వాటిని విడిచిపెడితే, దావీదు రాసిన కీర్తన 32వ అధ్యాయంలో ఉంది, అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు ధన్యుడు. ఒకవేళ నీలో ఏదైనా పాపం ఉన్నా, నీలో ఏదైనా బలహీనత ఉన్నా, నీలో ఏదైనా చెడుతనం ఉన్నా వాటిని విడిచిపెట్టు. నేడు ప్రభు సాక్షిగా ప్రభు కొరకు నిలబడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకో. ఆయన వాక్యానుసారంగా నడుచుకో. ఆయన చిత్తమును నెరవేర్చు. ఆయన దయ చొప్పున నీవు ముందుకు కొనసాగు. ఆయన గొప్ప సహాయకుడు. నీ చేయి విడవడు, ఎడబాయడు. ఆయనకు నీ చేయి ఇస్తే జీవితకాలం ఆయన నిన్ను విడవడు. యుగ యుగాలు తరతరాలు నీవును ఆయనతో పరలోక రాజ్యములో రాజ్యము చేసెదవు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ పాపములు బట్టో, ఎవరో పెట్టిన నిందలను బట్టో, లేదా ఎవరో మిమ్మల్ని మీ పైన వేసే అభాండాలను బట్టో మీరు తలదించుకొని బ్రతికే అవసరం మీకు లేదు. కానీ ఒకవేళ మీ వలన పొరపాటు లేనప్పుడు మీరు ప్రభువు దగ్గర తగ్గించుకొని ప్రభువుని వేడుకున్నట్టయితే కొత్త జీవితము, నూతన జీవితం దేవుడు మీకు ప్రసాదించనున్నాడు. ఎవరైతే మిమ్మల్ని కించపరిచి త్రోసివేసి తగ్గింపుగా చూశారో అట్టి వారి ముందు మీ తల ఎత్తుకొని నిలబడేలాగా ప్రభు చేయనున్నాడు. కనుక ఘనత మీకు దేవుడు ఇవ్వనున్నాడు, ఆశీర్వాదం మీకు దేవుడు ఇవ్వనున్నాడు, దీవెనలు మీకు మీపై కుమ్మరించనున్నాడు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు కలిపి ఐక్యపరిచి కుటుంబాలు కట్టబోచున్నాడు. గనక దేవుడు చేసిన మీ పట్ల చేసిన కార్యమును బట్టి, దేవుడే స్వయంగా మీ పట్ల చేసిన మేలును బట్టి దేవుడు ఆనందించబోచున్నాడు. ఆదికాండం మొదట్లో మనం చూసినట్లయితే దేవుడు పగటిని రాత్రిని ఆకాశ నక్షత్రముల సమస్తమును 6 దినములు చేసిన తర్వాత దేవుడు చూసినప్పుడు ఇది మంచిది అని దేవునికే అనిపించిందట. మిమ్మల్ని కూడా మంచిగా చేసిన తర్వాత వీరు బాగున్నారు, ఇది మంచిది, వీళ్ళు ఆశీర్వాదకరంగా ఉన్నారని నిన్ను బట్టి లోకం ఏడవచ్చేమో, కానీ నువ్వు అభివృద్ధి పొందినప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు, దేవుని తట్టు నువ్వు నిలబడి నువ్వు మేలులు పొందుకున్నప్పుడు, నువ్వు సంతోషంగా సమాధానంగా జీవించినప్పుడు నీకు ఇచ్చిన దేవుడే కృపావరాలు దీవెనలు నీకు ఇచ్చిన దేవుడే నిన్ను బట్టి సంతోషించి ఆనందించుచున్నాడు. కనుక దేవుడు ఎవరిని త్రోసివేసేవాడు కాదు. దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి మనలందరినీ హక్కున చేర్చుకునే దేవుడు గనక మహిమ ఘనత ప్రభావాలు దేవాది దేవునికే చెల్లునుగాక. ప్రియ సహోదరి, విడువబడిన దానువని ఇక నిన్ను పిలువబడదు. విడువబడిన దానవని ఇక మీదట నీవు అనబడవు. నిన్ను లోకం త్రోసివేయచ్చు, కానీ సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను సృష్టించిన తండ్రి అమ్మా అని నిన్ను ప్రేమగా పిలిచి గుండెలకు హత్తుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన బిడ్డగా నువ్వు జీవించు.
యుగయుగాలు పరలోకంలో నివసించు. ఇక్కడ భూమి మీద ఆయుసున్నంత కాలం దేవుని కొరకు నమ్మకంగా జీవించు. దేవుని మేలులు ఆశీర్వాదాలు పొందుకో. ధైర్యం కలిగి, నిబ్బరం కలిగి దేవుని బిడ్డగా దేవుని కొరకు నిలబడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చెప్పబడిన ఈ దైవలేఖనము పరిశుద్ధ బిడ్డల హృదయంలో ఫలించి వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యమును విన్న, వీక్షించిన మీ అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.